అందరూ నైట్ 11 వరకు భజన చేసి అంజన్న సన్నిధిలో అందరూ బాధలు కష్టాలు అన్నీ మర్చిపోయి ఏదున్నా అంజన్న చూసుకుంటాడని చెప్పేసి ప్రశాంతంగా నిద్రపోతున్నారు. ఆ టైంలో అనుకోకుండా సడన్గా దూరం నుండి అయితే ఒక గొంతు వినబడింది.
ఇంకో విషయం కానీ చెప్పు, ఎందుకు ఫోన్ చేసినావు చెప్పు. అయింది, నాది అయిపోయింది, టైం అడగాలి. అది కాలేదు ఇంకా.
నేను ఇక్కడికి వచ్చిన ప్రతిసారి ఇలాంటి వాళ్ళని చూస్తూ ఉంటాను. దయ్యం పట్టిన వాళ్ళు, గాలి సోకిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇక్కడ అంజన్న సన్నిధిలో వాళ్ళు ఉండడానికి ఒప్పుకోరు. ఏదో ఒక విధంగా కొండ దిగడానికి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు. తను కూడా వెళ్దామని ఇబ్బంది పెట్టి లాస్ట్కు తీసుకెళ్ళింది వాళ్ళని.